మాచర్ల రూరల్ పరిధిలోని రాయవరం జంక్షన్లో రూరల్ ఎస్ఐ సోమేశ్వరరావు బుధవారం వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీల్లో లైసెన్సులు, హెల్మెట్లు, సీటు బెల్టులు లేని వాహనదారులపై కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ తెలిపారు. అదేవిధంగా పల్లెటూర్ల నుంచి వచ్చేవారు అవగాహనతో వాహనాలకు సంబంధించి అన్ని కాగితాలు ఉండేలా జాగ్రత్త వహించాలని, అలా చేస్తే కేసులు రాయకుండా ఉంటామని ఎస్ఐ సూచించారు.
వాళ్ళది యూనిఫామ్ ఉన్న వాళ్ళు మళ్ళీ నేను తెలియదు కేసు ఆఫీస్ కూడా అంటారు.
ఇవన్నీ మిగతా కాగితాలు, బండి కాగితాలు
మామ బలైన
మొత్తం దొరికిలేదా? ఈ రాయవరం జంక్షన్లో వెహికల్ చెకింగ్ అండి. ఈరోజు మాచర్ల రూరల్ పిఎస్ సంబంధించి రాయవరం జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. ఈ వెహికల్ చెకింగ్ సందర్భంగా మనం వెహికల్ చెకింగ్లో ఏవైతే వెహికల్స్ లైసెన్స్ లేని వాళ్ళు, హెల్మెట్ లేని వాళ్ళు, లేదా సీట్ బెల్ట్ లేకపోయినా, హైట్ ఓవర్లోడ్ ఉన్నా, వీటికి సంబంధించి మన అపరాధ రుసుము ఎంతైతే ఉంటుందో, మన ఫైన్ ఎంతైతే ఉంటుందో దాని ప్రకారం చూసి దాని ప్రకారం ఫైన్ వేస్తుంటామండి. ఇలా ఏమంటే జనాలకు మెయిన్ లైసెన్స్ లేకపోవడం ఒకటి, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్, వీటి ఈ మూడింటి వల్ల ఎక్కువగా మెయిన్. ఏం చెప్పేదంటే ఇవన్నీ జాగ్రత్తగా ఉంటే ఈ ఫైన్ దాదాపు ఉండకుండా చూసుకోవచ్చు. కొంతమంది పల్లెటూరు జనాలు కూడా ఏంటంటే లైసెన్స్ ఉంటే బండి కాగితాలు లేకుండా ఏం తెలియనట్టు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు మేము రైతులం అంటే మాకు తెలియట్లేదు, మాకేం తెలియదు అది అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే టౌన్కి వచ్చినప్పుడు కొంత అవేర్నెస్ ఉండాలా. అవేర్నెస్తో వస్తే దాన్ని బట్టి వాళ్ళ అన్ని కాగితాలు అన్నీ ఉంటే ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాగితాలు మొత్తం వచ్చినప్పుడు పక్కా బందోబస్తు వస్తే సమస్య ఉండదు అనమాట. రైతులు ఏంటంటే మేము మాకేం తెలియదు కదా, మాకు లైసెన్స్ తప్పితే ఏం కాగితాలు లేవు అది అని చెప్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు, కానీ మొత్తం కాగితాలతో వస్తే ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. అన్నీ ఇంటి దగ్గర ఉన్నాయి కాగితాలు మేము తెచ్చుకోలేదు అది అంటూ ఉంటారు. అట్లా కాకుండా జిరాక్స్ పేపర్స్ మొత్తం పెట్టుకుంటే ఏ సమస్య లేకుండా ఫైన్ లేకుండా ఉంటుంది. ఏమి లేనప్పుడు ఫైన్ అంటే తప్పనిసరిగా రాయాల్సింది మన తప్ప. ఏమీ లేకుండా కాగితాలు లేకుండా లైసెన్స్ లేకుండా వస్తే ఫైన్ అయితే రాయాల్సి ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మనం.